ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడ్డానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ తొందరపడి మాటను తోసేయవద్దు, జాగ్రత్తగా విను. నీవు కోరింది నీ దోసిట్లో పెట్టబోతున్నాను తల్లి. ఇప్పటికీ ఫై ఐదు సార్లు పైనే, అంటే చాలాసార్లు చెప్పాను, ఈసారైనా విని ఆ అదృష్టాన్ని తీసుకో అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏంటి, అందులో ఉన్న అర్థం ఏంటి అనేది మనం సాయినాథుని మాటల్లోనే విందామండి. బిడ్డ, నేను చెప్పే మాటను నువ్వు తొందరపడి ప్రతిసారి వినడం మానేస్తే మానేస్తున్నావు, దానిని పాటించకుండా ఉన్నావు. ఈసారి మాత్రం తప్పకుండా విను తల్లి. ఎన్నోసార్లు చెప్పి ఉంటాను, నీ కష్టాలని తీరి నువ్వు కోరింది నీ దోసిట్లో చేరవేసే రోజు వచ్చింది. కాబట్టి జాగ్రత్తగా వినమ్మా. సంతోషం అనే పూలమాల నీ మెడలో వేయబోతున్నాను తల్లి. ఆనందం అనే ఒక పూబంతిని నీ చేతిలో పెట్టబోతున్నాను. ఇక నీ కష్టాలు తీరినట్లే. నువ్వు దేనికైతే కోరుకున్నావో, దేనినైతే కోరుకున్నావో, డబ్బు, నీ పిల్లల సంతోషం, నీ బిడ్డల పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళు ఏదైనా సరే నీవు కోరినట్లు జరుగుతుంది తల్లి. ఇన్ని రోజులు ఏమైంది బాబా, ఇన్ని రోజులుగా నిన్నే కదా బాబా కోరుకున్నాను క అనేసి అంటున్నావు కదా, కానీ నాకు ఎందుకు ఇన్ని రోజులు ఆ కష్టాన్ని ఇచ్చావు, నా కోరిక నెరవే నెరవేరకుండా ఎందుకు చేశావు బాబా అనేది నీ డౌటు కదా తల్లి. తప్పకుండా చెబుతాను విను తల్లి. దేనికైనా సరే, దేనికైనా సరైన సమయం రావాలి బిడ్డ. సమయం వచ్చినప్పుడు ఆ కాలానికి తప్పకుండా తెలుసు. ఆ కాలమే నీకు సరైన సమయం నీ దగ్గరికి తీసుకొస్తుంది తల్లి. నేను వద్దు అన్నా నీ చేతిలో పెడుతుంది బిడ్డ. నీ చేతిలో పెట్టిన ఆ సమయం నుండే నీకు అంతా మంచే జరుగుతుంది. దానికి ముందు చేరిస్తే ఏమవుతుందో నీకు తెలియకపోవచ్చు తల్లి, కానీ సాయికి అనే నాకు తెలుసు. అందుకే ఆలస్యం అవుతుంది అందుకే ఆలస్యం అవుతుంది తప్పితే నీకు రాకూడదని చేరకూడదు అనేది ఏమీ లేదమ్మా. నీ ఆరాటం అలా ఉంటుంది తల్లి, కానీ ఎప్పుడైనా గుర్తించుకో, ఎదురుచూపులో ఉన్న ఆనందం తెచ్చిన తరువాత దానికి అంత వెలుగు తగ్గిపోతుంది. మనం ఒక విషయాన్ని కావాలి లేదా వస్తువు కావాలి అని అనుకున్నప్పుడు, దక్కించుకోవాలి అనుకున్నప్పుడు ఎంతో ఆరాటంగా ఎదురు చూస్తూ ఉంటాము. కానీ అది ఒక్కోసారి నీ చేతిలోకి వచ్చి నీ సొంతమైతే అప్పుడు దాని విలువ తగ్గిపోతుంది. ఇంకొంచెం ఎదురు చూపులో ఇంకొంచెం ఆశ పెట్టుకొని దానిని దక్కించుకున్నప్పుడు ఎంతో పవిత్రంగా భద్రంగా ఉంటావు. అప్పుడు దాని విలువ నీకు తెలుస్తుంది. ఆలస్యంగా వచ్చేది శాశ్వతంగా ఉంటుంది, సంతోషాన్ని ఇస్తుంది. అది నేను చెబుతున్నాను తల్లి. ఇంతవరకు ఎన్నో ఎత్తు ఫలాలు చూసింటావు, ఇక మీద అంతా ఎత్తుకే. ఏదైనా సరే నీకు చేరే కాలం వచ్చింది అని చెప్తున్నాను కదా. కాబట్టి నీవు పైకి పైకి ఎక్కుతూనే ఉంటావు. కాబట్టి ఏదైనా సరే విజయవంతంగానే ముగిస్తుంది. నీవు ఏ ఏది కోరినా అదే నీ వద్దకు చేరుతుంది తల్లి. నీవు ఏ పనిని తలపెట్టినా మంచిగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి నీకు మంచి కాలం ఆరంభమైందమ్మా. ఎన్నో పనులు చెయ్యాలి, ఎన్నో ఆలోచనలు, సంపాదన కోసం ఎంతో ఆరాటపడుతున్నావు. నీవు అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు కదా. ఏదో ఒకటి చెయ్యి తల్లి. నీ మనసులో ఏదైతే ఉందో దానిని తప్పగా ఆరంభించు. ఏమై ఏమైతుందో, ఎవరి సహాయం అందుతుందో అందదో అనే ఆలోచన పెట్టుకోవద్దు. ఎందువల్లంటే వ్యతిరేక ఆలోచనలు నీ ఎదుగుదలను ఆపేస్తాయమ్మా. కాబట్టి నీవు ఏదైతే చెయ్యాలి అనుకుంటావో అది ఖచ్చితంగా ప్రారంభించు తల్లి. నీకు ఎవ్వరు ఎవరి సహాయము ఉండదు అని దిగులు పడవద్దు తల్లి. ఎవడు తోడు ఉన్నా లేకున్నా నీ సాయిని నేను నీకు తోడు ఉంటాను తల్లి. నీకు మనోధైర్యాన్ని ఇస్తాను. ఆ అభివృద్ధి కోసము నీవు వేసే ముందడుగు నీకంటే ఒక అడుగు ముందు నేను వేస్తాను తల్లి. నీ అడుగు కన్నా ముందుగా నా అడుగు ఉంటుంది. కాబట్టి నీకు ఎవరు ఏమి ఏమి చెయ్యకపోయినా సరే, అండగా లేకున్నా సరే నీ సాయిని నేనుంటాను అని వాగ్దానం చేస్తున్నాను తల్లి. కాబట్టి నీలో సంకల్పం సంకల్పము ఉన్నంత వరకు నీవు తప్పకుండా సాధిస్తావు. ఖచ్చితంగా విజయవంతంగా అవుతావు. ఏదైనా సరే ప్రయత్నించు. ప్రయత్నం అనే అనేదే కదా మనం ముందు మొదలు పెట్టాలి, తర్వాత మెట్టుకు ఎక్కుతాము. నువ్వు ముందైతే ప్రయత్నాన్ని ఆరంభించు తల్లి, తరువాత మెట్టుకు ఎక్కగలవు. నీవు తక్కువ మొత్తంలో ఆరంభించు. ఖచ్చితంగా లాభాల వైపు ఎలా వెళ్ళాలో క్షుణ్ణంగా పరిశీలించి లాభాల వైపు చేరుకునే చేరుకునే ప్రతి ప్రతిభని నేను చూపిస్తాను తల్లి. నీ అభివృద్ధికి తోడుగా నేను ఉంటాను. ఎందుకంటే ఇది నీ జీవితం తల్లి. నీకు నేను తోడుగా ఉంటానని హామీ ఇస్తున్నాను. అలానే ఇది నీ జీవితం కాబట్టి నువ్వే చూసుకోవాలి. నీ జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలి అనేది నీకు తప్ప ఇంకెవరికి తెలుసమ్మా. కాబట్టి నీ జీవితాన్ని ఎలా జీవించాలి, ఎలా అభివృద్ధి చేసుకోవాలి అనే అవగాహన అంతా కూడా నీకే ఉంటుంది. ఇన్ని రోజులు జరిగిపోయిన దాని దానిని వదిలేసి ఇక జరగవలసిన దాని గురించి ఆలోచించు తల్లి. జరిగిపోయిన దానికి, నీవు పడ్డ కష్టాలకి, అవమానాలకి, అలాగే నీవు పడ్డ బాధలకి అంతా ఏది ఏది కూడా నీ ఆలోచనలోకి రానివ్వకుండా ఇక మీద నీ జీవితాన్ని ధైర్యంగా, ఓపికతో, సహనముతో నీవు నలుగురికి దారి చూపించేలా ఉండేలా తీర్చిదిద్దుకో తల్లి. నలుగురికి పెట్టే చెయ్యిగా ఉంచుకో. దానివల్ల విజయం నీకు దక్కుతుంది తల్లి. అర్థమైంది కదా? ఏదైనా సరే నీవు ప్రారంభించాలి అనుకున్నది ప్రారంభించు తల్లి. ప్రయత్నించి చూడు, పోతే ఏముంది, అనుభవమే కదా, ఫలిస్తే విజయం కదా. నీ జీవితంలో విజయం వైపు అడుగు వెయ్యి. నీకు నేను అండగా ఉన్నాను. ఈ బాబా చూపే దారిని నువ్వు ఎంచుకో తల్లి. సదా నీకు ఈ సాయి ఆశీస్సులు, ఆశీర్వాదాలు ఉంటాయి అని బాబాగారు చెబుతున్నారు ఫ్రెండ్స్. అర్థమైంది కదండి. ఇన్ని రోజులు ఎన్ని కష్టాలు పడ్డాము, ఎన్ని బాధలు పడ్డాము, ఏంటి ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఏం చెయ్యాలి, ఒక బిజినెస్ కానీ ఏదైనా సరే చెయ్యాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా అది చెయ్యండి, మంచిగా జరుగుతుంది. ఇది మీకు మంచి కాలం అని బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని ఎంత బాగా వివరించి మనకు చెప్పారు. సో మీ అందరికీ కూడా మంచి జరగాలని, ఆ బాబా ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.